సత్యసాయి జిల్లా కదిరి ఈ నెల 28వ తేదీన ఎన్నికల ప్రచారంలో భాగంగా కదిరికి విచ్చేయుచున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి రోడ్ షోను మరియు ప్రజాగళం పబ్లిక్ మీటింగ్ను విజయవంతం చేయాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కదిరి తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ పిలుపునిచ్చారు.
24 సార్వత్రిక ఎన్నికల సమరం ప్రచార కార్యక్రమంలో భాగంగా పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సభ కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో 28వ తారీఖున నిర్వహించబడుతోంది. సాయంత్రం 5 గంటలకు ఆయన డిగ్రీ కాలేజీలోని ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో హెలికాప్టర్లు అక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్ షోగా పూలే విగ్రహం దగ్గరికి రోడ్ షో నిర్వహించుకొని తదుపరి నిర్వహించుకునేటువంటి సభను అందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు బీజేపీ, జనసేన కార్యకర్తలు, శ్రేణులు, మూడు పార్టీల అభిమానులు, సానుభూతి పరులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. మూడు పార్టీల కలయిక అనేది ఎన్డీఏ కూటమిగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, అధోగతి పాలైనటువంటి అభివృద్ధిని మళ్ళీ ముందుకు తీసుకుపోవాలా, ఈ ఎన్నికల్లో విజయాన్ని చేజిక్కించుకోవడం ద్వారానే ఒక దృఢ సంకల్పంతోనే ఈ కూటమి ఏర్పడింది ఈ రాష్ట్రంలో అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజున బీజేపీ పార్టీతో కలిసిన తర్వాత కొంతమంది దీనికి అపోహలు సృష్టించేటువంటి కార్యక్రమం మొదలుపెట్టున్నారు. ఎక్కడ కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కావచ్చు, భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడబోయేదే ఎన్డీఏ ప్రభుత్వం అనే ఒక ఆలోచనతోనే ఎన్డీఏలో కూటమిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా చేరింది. ఎందుకంటే రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో నిర్మించుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత చంద్రబాబు నాయుడు గారి లాంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు, అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు, దాంతోపాటు ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు, అంతే స్థాయిలో జాతీయ స్థాయిలో మళ్ళీ ఏర్పడబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధినేత నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు కూడా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ప్రభుత్వానికి అవసరమనే ఆలోచనతోనే ముందుకు పోతుంది. ఈ రకమైనటువంటి అవసరాన్ని ప్రజలు కూడా గుర్తెరిగి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ కూటమిని ఆదరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కూటమిని ఆదరించేటువంటి దిశలో ఏదైతే ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించబడుతోంది 28వ తారీఖున, దీంట్లో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసి తద్వారా రాక్షస పరిపాలనను అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సందేశాన్ని పంపించేటువంటి ఆలోచనని మద్దతు ఇవ్వమని చెప్పేసి కోరుతున్నాం. అంతే స్థాయిలో వచ్చే ఎన్నికల్లో కూటమి పెద్ద మెజారిటీతో ఈ ప్రాంతంలో గెలవబోతోంది అని చెప్పే ఒక సందేశాన్ని కూడా అందించేటువంటి దిశగా అడుగులేద్దామని చెప్పేసి కూడా అందరినీ కూడా పిలుపునిస్తూ, అంతే స్థాయిలో బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు వేణుగోపాల్ రెడ్డి గారికి కావచ్చు, అదే రకంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు సోదరుడు భైరవప్రసాద్ గారికి కావచ్చు, వారి పిలుపు మేరకు కావచ్చు, వారి శ్రేణులు కూడా మా ఆహ్వానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మన్నిస్తూ పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమము విజయవంతమయ్యే దిశగా మీరు అందరూ కలిసి రావాలని చెప్పేసి కూడా అందరినీ కూడా అభ్యర్థిస్తూ 28వ తారీఖు 5 గంటలకు ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో ల్యాండ్ అయిన దగ్గర నుంచి కార్యక్రమం మొదలవుతుంది. చివరి వరకు కూడా ఉండి ఆయనకు మద్దతు తెలిపి తద్వారా వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే దిశగా అందరూ కలిసి నడుద్దామని చెప్పేసి పిలుపునిస్తాం.